Hello everyone, welcome back to my channel lovely brothers home cooking. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. మరి
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకోవాలి. ఇలా కళాయి పెట్టుకున్న తర్వాత దాన్ని కొంచెం వేడెక్కించుకోవాలండి. ఇప్పుడు అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకోవాలి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత అందులోకి మనం జీడిపప్పులండి, జీడిపప్పులు వేసుకొని ఇవి కలర్ మారేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ఊరికే కలర్ మారిపోతుంది కాబట్టి కొంచెం కలర్ మారితే చాలు. ఇప్పుడు అందులోకి కిస్మిస్ అండి, ఒక 6 నుంచి 7 కిస్మిస్ వేసుకున్నాను. అవి కూడా ఫ్రై చేసుకొని ఈ వీటిని ఇప్పుడు ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే కళాయిలో నేను ఒక కప్పు గోధుమ రవ్వను తీసుకుంటున్నాను. ఈ గోధుమ రవ్వని కొంచెం లైట్గా కలర్ మారేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. కొంచెం లైట్గా కలర్ మారితే చాలండి, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలండి. తప్పకుండా ట్రై చేయండి, స్వీట్ చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది కూడా. ఇలాగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందామండి. ఇప్పుడు నేను మళ్ళీ అదే కళాయి తీసుకున్నాను, కొంచెం క్లీన్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులోకి పాలు వేసుకోవాలండి. నేను ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను కదండి, అదే కప్పుతో 2 కప్పులు పాలు వేసుకుంటున్నానండి. మీరు పాలు వద్దనుకుంటే వాటర్తో కూడా చేసుకోవచ్చు. 1:2 రేషియోలో ఏ కప్పుతో అయితే మీరు రవ్వను తీసుకుంటున్నారో అదే కప్పుతో పాలు కానీ నీళ్ళు కానీ తీసుకొని మరిగించుకోవాలి. పాలతో అయితే స్వీట్ చాలా బాగుంటుందండి.
మీరు కొంచెం వాటర్ కలుపుకొని చేసుకున్నా పర్వాలేదు, నేను మొత్తం పాలు వేసి చేసుకుంటున్నాను. పాలుని ఇలా కలుపుతూ కొంచెం మరిగించుకోవాలండి. చూసారా, ఇలా ఒక పొంగు వచ్చేలాగా మనం పాలుని మరిగించుకోవాలి. ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి గోధుమ రవ్వని, అది వేసుకోవాలి. అది వేసుకొని దీన్ని ఉడికించుకోవాలండి మనం. ఇది బాగా ఉడకాలి. ఇప్పుడు కలిపేసుకున్నాం కదా, మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకుందామండి. మీరు నా ఛానల్ చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారా ఉడికింది. ఇలా ఒకసారి కలుపుకొని మీకు డౌట్ ఉంటే చెక్ చేసుకోండి అది ఉడికిందో లేదో. కొంచెం ఉడకకపోతే కనుక మళ్ళీ కొంచెం వాటర్ వేసుకోండి, కొంచెం అంటే కొంచెము, లేకపోతే ఉడికిపోతే పర్వాలేదు. నాకైతే కొంచెం పలుకు ఉంది కానీ నేను ఏ వాటర్ వేసుకోలేదండి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టేశాను ఒక 2 మినిట్స్ అంతే. కొంచెం వాటర్ ఉంది కాబట్టి నేను మళ్ళీ వేసుకోలేదు. ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే చూసారా ఉడికిపోయింది. ఇలాగా వాటర్ కూడా ఏం లేదు కదా, మొత్తం అంతా ఉడికిపోయింది. ఇలా కలుపుకొని ఇప్పుడు మనం ఇందులోకి పంచదార అండి, ఒక కప్పు రవ్వకి నేను 1.5 కప్పు పంచదార వేసుకుంటున్నానండి. మాకు స్వీట్ ఎక్కువ ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఒక పావు కప్పు తగ్గించుకోవచ్చు, ఇంకా ఎక్కువగా తినేవాళ్ళు అయితే వేసుకోవచ్చండి. నేను వేసింది అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కలుపుకొని ఇప్పుడు అందులోకి మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని మనం దీన్ని బాగా ఉడికించుకోవాలి. మనము రవ్వ ఉడకక ముందే పంచదార వేస్తే మనకి స్వీట్ అనేది ఉడకకుండా పలుకులు పలుకులుగా ఉంటుందండి. అందుకనే రవ్వ ఉడికిన తర్వాతే మనం పంచదార వేయాలి. అప్పుడు పంచదార మరిగిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ లాగా వస్తుంది కదా, దాంట్లో మళ్ళీ కొంచెం ఉడుకుతుందన్నమాట. అందుకే స్వీట్ చాలా బాగుంటుంది. ఉడకక ముందే పంచదార వేస్తే రవ్వ అనేది ఉడకదనమాట. సరే, ఇలా కలుపుతూ మనం ఉడికించుకోవాలండి. ఒక 10 నిమిషాల పాటు మనం ఉడికించుకోవాలి. కలుపుకోవాలండి, లేకపోతే అడుగున మాడిపోతుంది. మధ్య మధ్యలో ఇలాగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ నూనె వేసుకోవాలండి, సారీ నెయ్యి వేసుకోవాలి.
సరే, ఇలా కొంచెం దగ్గర పడినప్పుడు మనం ఒక 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. నెయ్యి ఎక్కువ వేసుకుంటే స్వీట్ చాలా బాగుంటుందండి. ఏ స్వీట్ అయినా నెయ్యి ఉంటే చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. నెయ్యిని కొంచెం వేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువగా వేయకపోయినా బాగానే ఉంటుంది, ఏం పర్వాలేదు. చూసారా, అయిపోయింది. ఇలా దగ్గర పడంగానే తీసేసి ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన మన గోధుమ రవ్వతో స్వీట్ ఐటమ్ రెడీ అయిపోయింది. నచ్చితే కనుక
Please like, share and subscribe. Thank you for watching. Bye bye.